Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ అపరాధములు పాపములు వీటన్నిటి చేత మనిషి చనిపోయిన స్థితిలోనికి వెళ్ళినప్పుడు, అంటే మొదటిగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఈ యొక్క అపరాధము పాపము అనేది మనిషిని చనిపోయే స్థితికి తీసుకువెళుతుందండి. అంటే ఇవి అంత భయంకరమైనవి అని అర్థం చేసుకోవాలి. చాలామంది తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళతారు, పాపం మీద పాపం చేసుకుంటూ వెళుతూ ఉంటారు. అవన్నీ కూడా మనిషిని మరణం వైపుగా నడిపిస్తాయని చాలామంది గుర్తెరగరండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు అక్కడున్న ఎఫెసీయులతో మాట్లాడుతున్న మాటలు, ఎందుకనంటే వాటి చేత మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా మిమ్మను బ్రతికించెను. క్రీస్తు తన మహాప్రేమను చూపించి, తన కనికరమును చూపించి ఆయన మనల్ని బ్రతికించి ఉన్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అపరాధములోనే ఉండిపోవాలని ప్రభు ఎప్పుడు కోరుకోలేదండి. ఎందుకంటే దేవుని ఎదుట ఎల్లప్పుడూ కూడా ఘనముగా ఉండాలని కోరుకుంటున్నాడు, పరిశుద్ధముగా ఉండాలని కోరుకుంటున్నాడండి, దేవునికి తగినట్లుగా ఉండాలని కోరుకుంటున్నాడు, దేవుని బిడ్డలుగా ఉండాలని కోరుకుంటున్నాడు. కావున ఈ ఉదయకాలమందు ప్రభువు ఎందుకు బ్రతికిస్తున్నాడు, కారణం ఏంటి అని జాగ్రత్తగా ఆలకిస్తే ప్రియమైన వాళ్ళరా, దేవుని ఉగ్రతకి మనము గురి కావాలని కాదండి, దేవుని రాజ్యమునకు సిద్ధపడాలని, దేవుని కృపలో మనం ఉండాలనే ఆయన గొప్ప ఉపకారమును మనకు చేస్తున్నాడు. కావున ఈ ఉదయకాలమందు మనం ఆలోచన చేస్తే అపరాధములు, ఈ పాపములు అనేది మనిషిని చచ్చిపోయే స్థితికి నడిపిస్తాయండి. అది గమనించి వాటి జోలికి వెళ్లకుండా బహు జాగ్రత్త కలిగి దేవుని ప్రేమలోను, దేవుని కరుణలోను, దేవుడిచ్చిన రక్షణలోను, అంతేకాకుండా దేవుడు మనకు అనుగ్రహించిన నీతిలోనూ బ్రతకవలసిన వారమై ఉన్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. పాపము ఎప్పుడు కూడా మనిషిని బంధిస్తుంది, బంధిస్తుందండి. మరి ఆయన నిరపరాధిగా ఉన్న తాను అన్యాయమైన తీర్పుకి గురై ఉన్నాడు.
ఎంతగానో తను ప్రాణం పెట్టి ఉన్నాడు. కావున ఒకసారి ఆలోచించేద్దాం. మరి పాపములు ఎప్పుడు కూడా మనల్ని చనిపోయే స్థితికి వెళతాయి. యేసుక్రీస్తు మాత్రము బ్రతికించువాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.